Hi friends, welcome back to my channel. నేను మీ నాగవేణి అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజైతే మీకు బ్లౌజ్ యొక్క నడుం లూజ్ ఆధారంగా బ్లౌజ్ కటింగ్ అయితే కనుక చూపించబోతున్నాను. వెరీ సింపుల్ మెథడ్ అనమాట. మొత్తం నడుం లూజ్ ఆధారంగానే కటింగ్ అయితే ఉంటుంది. ఇక్కడ నడుం లూజ్ చూసుకున్నట్లయితే కనుక డబల్ ఫోల్డింగ్లో వచ్చేసి 42 ఇంచెస్ అయితే ఉంది. సింగిల్గా అయితే కనుక 21 ఇంచెస్ వరకు అయితే కనుక నడుం లూజ్ అయితే ఉందన్నమాట. ఇది పెద్ద సైజు బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్ వచ్చేసి 5 బ్లౌజులు, ఇవన్నీ కూడా ఒకరివే అనమాట. ఈ 5 బ్లౌజులను కూడా ఎక్కడే కానీ టేప్ అనేది యూజ్ చేయకుండా బ్లౌజ్ కటింగ్ అనేది, అది కూడా మనకు ఇచ్చినటువంటి మెజర్మెంట్ బ్లౌజు నడుం లూజ్ ఆధారంగా బ్లౌజ్ కటింగ్ అనేది ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చివరి వరకు చూసేసేయండి. అప్పుడు మీకు ప్రతిదీ కూడా అర్థమైపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా అయితే మీకు వీడియోలో చూపించిన విధంగా 4 మడతలు అయితే కనుక హ్యాండ్స్ కోసం ఈ విధంగా అయితే ఫోల్డింగ్ అయితే వేసుకున్నాను. క్లోజ్లో ఉన్నవి నా వైపు, ఓపెన్లో ఉన్నవి నాకు అవతల వైపు ఉండేలాగా చూసుకొని ఇలా అయితే ఫోల్డింగ్ వేసుకొని మిగతా 4 బ్లౌజులు కూడా ఇదే విధంగా ఫోల్డింగ్స్ అయితే వేసుకొని ఈ బ్లౌజ్ మీద పెట్టేసుకోవాలి. ముందుగా మాదొక request friends, first time channel చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి లేటెస్ట్ వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియో నచ్చిందంటే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసేశారు కదా, ఇక్కడ వచ్చేసి 5 బ్లౌజులు కూడా నేను ఇదే విధంగా హ్యాండ్స్ కోసం ఈ విధంగా అయితే కనుక మొత్తం ప్రతి ఒక్కటి 4 ఫోల్డింగ్తో వేసేసి ఇలా అయితే పెట్టుకునేసాను. ఇప్పుడు హ్యాండ్ మెజర్మెంట్ తీసుకునేటప్పుడు చూడండి, మనకు హ్యాండ్కి వచ్చేసి ప్లెయిన్ బ్లౌజులు కదా, హెమ్మింగ్ అయితే ఉంటుంది. ఈ హెమ్మింగ్ పట్టి మనకు ఎంతైతే కావాలో అంతవరకు ఒక లైన్ అయితే నేను వీడియోలో చూపించిన విధంగా లైన్ అయితే డ్రా చేసుకొని హ్యాండ్కు మార్కింగ్ అయితే ఇచ్చేసుకోవాలి. ఈ హ్యాండ్కి చూడండి క్లాత్ అయితే సరిపోలేదన్నమాట. చేతి దగ్గర లూజు సరిపోయింది, చంక దగ్గర ఖర్చు కోసం అయితే క్లాత్ అయితే లేదు. అదేవిధంగా షోల్డర్ దగ్గర హ్యాండ్ పొడవుకు exact marking half inch extra ఉండేలాగా మార్కింగ్ అయితే తీసుకొని నీకు నేను ఇక్కడ వీడియోలో అయితే ఎలా అయితే చూపిస్తున్నానో ఈ విధంగా కరువు స్కేల్ తీసుకొని హ్యాండ్ షేప్ అనేది ఇలా అయితే డ్రా అయితే చేసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నాకైతే పీస్ అనేది కుట్లలేక అసలు ఎక్కడైనా ఒక ఇంచు కూడా క్లాత్ లేదండి, కరెక్ట్గా అక్కడికక్కడికే ఉందన్నమాట. ఇప్పుడు మనకు చంక పీసులకు కూడా పీస్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న మార్కింగ్ ప్రకారం హ్యాండ్ అయితే మొత్తం అంతా కటింగ్ అయితే చేసేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకుంటే హ్యాండ్ అయితే ఇలా అయితే ఉంది కదా. ఇక్కడ మీకు చూపిస్తున్నటువంటి పీస్ ఏదైతే ఉంటుందో ఈ పీస్లో వచ్చేసి స్ట్రైట్గా ఇలా లైన్ అయితే డ్రా చేసుకొని స్ట్రైట్గా ఉన్న పీస్ అంతా కూడా కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకునేది మనకు హ్యాండ్కు చంక పీస్కి అనేది జాయింట్స్కి అయితే సరిపోతుంది. ఇక్కడ మీకు చూస్తున్నారా, హ్యాండ్ షేప్ అయితే కనుక మనకు కరెక్ట్గా అయితే వచ్చేసింది అనమాట. హ్యాండ్ షేపు స్టిచ్ చేసుకునేటప్పుడు హ్యాండ్ షేప్ అనేది ఇలా అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు మిగిలిన ఈ క్లాత్ అయితే అంతా కూడా చూడండి, మెజర్మెంట్ బ్లౌజ్ ఏదైతే ఉందో నడుం లూజ్ ఆధారంగా కదా తీసుకుంటూ ఉన్నాం. ఖర్చులతో కూడా కలిపి మనం తీసుకున్నటువంటి క్లాత్ మీటర్ తీసుకున్నాము. ఈ క్లాత్లో కూడా ఖర్చులతో కూడా కలిపి ఇంకా మనకు ఒక 3/4 ఇంచ్ వరకు అయితే కనుక ఎక్స్ట్రాగా క్లాత్ అయితే ఉందన్నమాట. ఇప్పుడు వీటన్నిటిని కూడా మనకు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రావాలి కదా, వీటన్నిటికి ఎలా అయితే ఫోల్డింగ్ వేసుకోవాలి ఇక్కడ చూసేసేయండి. ఇవి వచ్చేసి హ్యాండ్స్కి మనం 4 ఫోల్డింగ్స్ అయితే వేసుకున్నాము, కానీ బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్కు 2 ఫోల్డింగ్సే వేస్తామన్నమాట. ఈ డబల్ ఫోల్డింగ్స్ వచ్చేసి క్లోజ్లో ఉన్నవి నా వైపు, ఓపెన్స్లో ఉన్నవి నాకు అవతల వైపు ఉండేలాగా చూసేసుకోవాలి. ఆ ప్లేస్లో ఎవరున్నా కూడా అలానే చూసేసుకోవాలన్నమాట. ఇలానే నేను తీసుకున్నటువంటి 5 బ్లౌజులు కూడా మొత్తం అంతా ఈ విధంగా సెట్ చేసుకున్నాను. ఇలా సెట్ చేసుకున్న తర్వాత ఈ బ్లౌజ్లో ఎక్స్ట్రా ఎడ్జెస్ క్లాతెస్ ఏవైతే ఉన్నాయో ఇవంతా కూడా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇందులో నడుముకైతే కనుక మనం హెమ్మింగ్ అయితే ఉంటుంది కదా, ఈ హెమ్మింగ్ పెట్టి పొడవు చూసుకొని అలాగే మడిచి అయితే కనుక ఫోల్డింగ్ అయితే ఒక స్టిచ్ అయితే చేసుకోవాలి కదా. ఈ స్టిచ్ కోసం ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. అక్కడ నుంచి హెమ్మింగ్ పట్టీ కోసం ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుంచి మెజర్మెంట్ బ్లౌజ్ ఏదైతే ఉంటుందో ఈ బ్లౌజ్ తీసుకొని నడుం లూజ్ అయితే కనుక ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడ నేను మీకు వీడియోలో చూపిస్తూ ఉన్నాను చూడండి, ఇలా అయితే చెక్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇప్పుడు కుట్లు వేసిన దగ్గరకు ఒక మార్కింగ్, అక్కడ నుంచి నడుం టక్స్ కోసం అయితే కనుక ఒక మార్కింగ్ అయితే హాఫ్ ఇంచ్ అయితే ఇచ్చేసుకోవాలి. మిగిలిన క్లాత్ ఎంత ఉన్నా కూడా మనం అంటే కుట్లలోకి ఎక్స్ట్రా క్లాత్ కావాలి కదా, దా క్లాత్ కోసం మనకి ఎంత కావాలో అంతైతే ఉంచుకోవాలన్నమాట. నేను తీసుకున్న క్లాత్లో ఈ క్లాత్ అయితే ఉందన్నమాట. ఇలా తీసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క పొడవు అనేది బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు పట్టుకొని ఇలా అయితే మార్కింగ్ దగ్గర నుంచి పొడవు అయితే చూసుకొని షోల్డర్ దగ్గర ఎగ్జాక్ట్ మార్కింగ్ ఒకటి, ఎక్స్ట్రా మార్కింగ్కి ఒక హాఫ్ ఇంచ్ అయితే పెట్టుకొని ఇలా అయితే మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత చూసారా ఫోల్డింగ్ అయితే ఇలా తీసుకోవాలన్నమాట. ఎక్కడైతే మనం షోల్డర్ జాయింట్ మార్కింగ్ అయితే వేసామో అక్కడ స్కేల్ పెట్టేసి అన్ని పీసులు కూడా 5 పీసులు సమానంగా వచ్చేలాగా, అంటే షోల్డర్ జాయింట్స్కి వచ్చేసి సమానంగా ఉండేలాగా స్కేల్ పెట్టేసి ఇలా ఫోల్డింగ్ అయితే చేసేసుకోవాలి. మీకు నేను ఇక్కడ వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఫోల్డింగ్ అంతా చేసుకున్న తర్వాత ఈ మిడిల్లో పెట్టినటువంటి స్కేల్ ఏదైతే ఉందో ఈ స్కేల్ అంతా కూడా మనం పక్కకైతే తీసేసుకోవచ్చు అనమాట. ఇలా అయితే పక్కకు తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఎగ్జాక్ట్గా అయితే కనుక మనకు కరెక్ట్గా కొలత అయితే వచ్చేసింది. ఇప్పుడు ఇందులో వచ్చేసి ముందుగా మనం బ్యాక్ పార్ట్లో ఏవైతే కనుక మార్కింగ్ అయితే వేసుకున్నామో నడుం దగ్గర నడుం పట్టి కోసం వచ్చేసి మార్కింగ్ అయితే ఇచ్చుకున్నాం కదా, అక్కడ నుంచి ఒకటి లైన్ అయితే డ్రా చేసుకొని చెక్ చేసుకొని ఇలా ఫ్రంట్ వైపున వచ్చేసి ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఈ బ్లౌజ్ వచ్చేసి నార్మల్ కటింగేనండి. ఇది 42 సైజ్ అయినప్పటికీ మీటర్ క్లాత్ క్రాస్ కటింగ్ తీసుకోవాలంటే మనకైతే సరిపోదు. నార్మల్ కటింగ్ కాబట్టి మనకు ఈజీగా సరిపోతుంది. ఇలా అంతా మార్క్ చేసుకున్న తర్వాత మెజర్మెంట్ బ్లౌజ్తో నడుం దగ్గర నుంచి చంక దగ్గరికి ఇలా అయితే కనుక ఎగ్జాక్ట్ మార్కింగ్ ఒకటి, కుట్ల లేక ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా మార్కింగ్ అయితే వేసుకోవాలి. షోల్డర్ దగ్గర చూసారా, మనం షోల్డర్ దగ్గర జాయింట్ ఎంత వెడల్పు అయితే చేసుకుంటామో అంత వెడల్పున మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ నుంచి నెక్ అనేది డ్రా చేసుకోవాలి. నెక్ కూడా ఫ్రంట్ నెక్ అనేది డ్రా చేస్తున్నాను చూడండి. ఫ్రంట్ నెక్కి నెక్ దగ్గర ఎగ్జాక్ట్ మార్కింగ్, కుట్లకి హాఫ్ ఇంచి మన వైపు ఉండేలాగా ఒక ఎక్స్ట్రా మార్కింగ్, షోల్డర్ దగ్గర కూడా ఎగ్జాక్ట్ మార్కింగ్, ఎక్స్ట్రాకు హాఫ్ ఇంచి ఎక్స్ట్రా మార్కింగ్ అనమాట. ఇలా అంతా మార్కింగ్ అయితే వేసుకున్న తర్వాత ఫ్రంట్ నెక్ పొడవు ఎంత ఉందో చూసుకొని అలాగే క్రాస్ బెల్ట్ షేప్ ఎంత ఉందో దీనికంటే కూడా ఉండవలసిన వాటికంటే కూడా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా తీసుకొని ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు కలిపి పట్టుకున్న తర్వాత మిడిల్ షేప్ టక్స్ ఏదైతే ఉంటుందో ఆ షేప్ టక్ డాట్స్ అలాగే సైడ్ జాయింట్ డాట్స్ ఇవంతా కూడా చెక్ చేసుకొని వీడియోలో చూపించిన విధంగా మార్కింగ్ అయితే ఇచ్చేసుకోవాలి.
ఇలా మార్కింగ్ అంతా ఇచ్చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి నెక్ అనేది చెక్ చేసుకుందాము. నెక్ అనేది కరెక్ట్గా వచ్చిందో లేదో కూడా ఇలా అయితే చెక్ చేసుకోవాలి. తక్కువ ఉంటే మళ్ళీ కూడా ఇలా మార్కింగ్ వేసుకొని కట్ చేసుకుంటే మనం స్టిచ్ చేసుకునే లోపల నెక్ మనకి ఎక్కడి నుంచి ఎక్కడికైతే షోల్డర్ వెడల్పు ఉందో ఆ వెడల్పునైతే కనుక వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఇలా అంతా కూడా మార్కింగ్ అంతా వేసుకున్న తర్వాత చంక వైపున వచ్చేసి స్కేల్తో బాక్స్ లాగా డ్రా చేసుకొని మూల ఏదైతే ఉంటుందో ఈ పెద్ద సైజ్ బ్లౌజ్ కదా 1.5 ఇంచెస్ వరకు అయితే కనుక అలా మార్కింగ్ అయితే ఇచ్చేసి కరువు స్కేల్తో రౌండ్గా అయితే కనుక ఆ మూల టచ్ అయ్యే విధంగా క్రాస్ అయితే తీసేసుకోవాలన్నమాట. ఇప్పుడు సైడ్ లూజ్ కూడా చూసుకుని ఒక మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. ఇలా అంతా కూడా మార్కింగ్ వేసుకున్న తర్వాత చంక్ అనేది ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి ఎంత ఉందో, మనకు కొంచెం అయితే లూజ్ అయితే ఉందన్నమాట. మనమైతే ఎగ్జాక్ట్గా కరెక్ట్గా అయితే తీసేసుకున్నాము. చూడండి ఇలా కొలత పెట్టుకున్నా కూడా కరెక్ట్గా ఉంది. ఇప్పుడు ఇలా ఉన్న అన్నిటిని కూడా కలిపి కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకునేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చూసి కట్ చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ వచ్చేసి మనం 5 బ్లౌజులు కటింగ్ అయితే చేసుకుంటూ ఉన్నాం, కానీ ఇక్కడ 5 బ్లౌజులు ఒకేసారి కట్ చేస్తూ ఉన్నాం అనమాట. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అన్నీ కూడా ఒకే ఫోల్డింగ్స్లో ఉన్నాయి కాబట్టి మనకు 5 బ్లౌజులు సంబంధించిన ఫ్రంట్ పార్ట్స్ ఏవైతే ఉంటాయో ఈ 5 పీసుల వరకే తీసుకొని ఫ్రంట్ నెక్ అనేది కట్ చేసుకోవాలి. ముందు పక్క షేప్ డక్స్ అనేది కట్ చేసుకోవాలి. అలాగే బ్యాక్ నెక్ కూడా నడుము దగ్గర మార్కింగ్ అయితే ఉంది కదా, అక్కడ నుంచి బ్యాక్ నెక్ ఎంత పొడవు ఉందో చూసుకొని నెక్ రౌండ్ అనేది డ్రా చేసుకొని ఇక్కడ నుంచి రౌండ్గా నెక్ కూడా కట్ చేసుకోవాలన్నమాట. చూసారా, front part separate back part సపరేట్గా కటింగ్ అయితే చేసేసుకున్నాము. అలాగే మనం చంక తీసుకునేటప్పుడు చూడండి ఒక ఖర్చు పెట్టిన తర్వాత 5 పీసులు తీసుకొని ముందు ఫ్రంట్ పార్ట్ కరువు అనేది వచ్చేలాగా తీసుకోవాలి. అలాగే బ్యాక్ పార్ట్ కట్ చేసుకునేటప్పుడు మార్కర్ తీసుకొని క్రాస్ రావాలి కదా బ్యాక్ వచ్చేసి మనకు ఈ క్రాస్ అనేది మార్కింగ్ అయితే ఇచ్చేసిన తర్వాత ఇది కూడా కటింగ్ అయితే చేసేసుకోవాలి. చూసేసారు కదా, చాలా ఈజీగా అయితే కనుక నార్మల్ బ్లౌజ్ కటింగ్ 42 size blouse అనేది కటింగ్ అయితే అయిపోయింది. ఇలా కట్ చేసుకున్న తర్వాత షోల్డర్కి జాయింట్స్ మన గుర్తు కోసం ఒక ఖర్చు అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఓకే అండి, ఇంతే అండి. చాలా సింపుల్గా బ్లౌజ్ కటింగ్ అనేది కట్ చేసుకోవచ్చు. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చిందంటే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి లేటెస్ట్ వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియో నచ్చిందంటే ఒక లైక్ చేయండి. Thank you for watching.